లంకాయాం శాంకరీదేవి అష్టాదశ శక్తిపీఠాలలో మొట్టమొదటి శక్తిపీఠము శాంకరీదేవి అమ్మవారు శ్రీలంకలోని ట్రింకోమలై ప్రాంతంలో కలదు. లంకాయాం శాంకరీదేవి కామాక్షి కాంచికాపురి ప్రద్యుమ్నే శృంఖలాదేవి చాముండే క్రౌంచపట్టణి అలంపురి జోగులాంబ శ్రీశైలే భ్రమరాంబిక కొల్హాపురి మహాలక్ష్మి మాహుర్యే ఏకవీరిక ఉజ్జయిన్యాం మహంకాళి పీఠికాయాం పురుహుతిక ఓడియాయాం గిరిజాదేవి మాణిక్య దక్షవాటిక హరిక్షేత్రే కామరూపి ప్రయాగే మాధవేశ్వరి జ్వాలాయాం వైష్ణవీదేవి గయా మాంగళ్య గౌరిక వారణస్యాం విశాలాక్షి కాశ్మీరేతు సరస్వతి. అష్టాదశ పీఠాని యోగినామపి దుర్లభం సాయంకాలం పటే నిత్యం సర్వశత్రు వినాశనం సర్వరోగహరం సర్వసంపత్కరం శుభం. ఈ అష్టాదశ శక్తిపీఠాలలో మొట్టమొదటి శక్తిపీఠమైన ఈ శాంకరీదేవి అమ్మవారిని చూడటానికి మేము బయలుదేరి శ్రీలంకకు వెళ్ళాము. కొల కొలంబో నుంచి సుమారు నాలుగైదు గంటల ప్రయాణం పడుతుంది. రెండు వందల ముప్పై ఐదు కిలోమీటర్లు దూరంలో కలదు ఈ ట్రింకోమలై ప్రాంతం. ఇప్పుడు మనం చూస్తున్నవన్నీ అమ్మవారి గుడికి అటు ఇటు ఉన్న దారిలో కొండపైన ఉన్న దుకాణాలు అన్నమాట. మేము కొంచెం గబగబా నడుచుకుంటూ అమ్మవారి గుడి దగ్గరికి వెళ్ళిపోయాము. ఎందుకంటే ఆరు ఆరున్నర కల్లా కట్టేస్తారు అక్కడ దేవాలయాలన్నీ, ఎక్కువసేపు ఉంచ ఉంచరనమాట. అలా మేము చూసుకుంటూ ఫాస్ట్ ఫాస్ట్గా కొన్ని ఫొటోస్ వీడియోస్ తీసుకుంటూ బయలుదేరి వెళ్ళానన్నమాట. శాంకరీదేవి ఆలయానికి చాలా ప్రతిష్ట మరియు ప్రజాదరణ ఉండేది. ఈ ఆలయానికి సంబంధించిన చరిత్ర గురించి, ఈ ఆలయానికి సంబంధించిన కొన్ని కథల గురించి ప్రచారంలో ఉన్నాయి. పార్వతీదేవి శివుడు మరియు వారి పిల్లలతో సంతోషంగా జీవించటానికి ఒక పెద్ద అందమైన ఇల్లు కావాలని కోరిక కలిగింది. ఆమె శివుడిని సంప్రదించగా పెద్ద రాజభవనం లాంటి ఇల్లు కావాలని కోరికను చెప్పింది. శివుడు దానికి అంగీకరించి తాను భక్తుడినని, యోగులకు యోగినని, తన కోరికలు మరియు పూర్తి నియంత్రణ ఉందని ఆమె మర్చిపోయిందా అని అడిగాడు. అతనికి విలాసం మరియు సాధారణ అనే తేడా లేదు. చివరికి శివుడు దానిని అమలు చేసి పార్వతీదేవి కోరికను తీర్చాలని నిర్ణయించుకున్నాడు. అప్పుడు విశ్వకర్మను సహాయం కోరితే విశ్వకర్మ అమ్మవారి కోరికను నెరవేర్చడానికి ఇప్పటి వరకు చూడని అత్యంత విలాసవంతమైన రాజభవనాన్ని నిర్మించాలని శివయ్య కోరుకుంటే, విశ్వకర్మ లంకలో ఒక అందమైన ప్రదేశాన్ని ఎంచుకొని రత్నాలు మరియు రత్నాలతో నిండి నీటి ఫౌంటైన్లతో చల్లబడిన ఒక అద్భుతమైన రాజభవనాన్ని ఏర్పాటు చేశారు. పార్వతీదేవి గృహప్రవేశం చేయాలని కోరుకుంది. ఆ వేడుకకు తగిన బ్రాహ్మణుని వెతకడానికి శివునితో కలిసి లంకకు వెళ్ళింది. వారు రావణుడి ఓం నమః శివాయ జపం విన్నారు మరియు శివుడు రావణుని పట్ల చాలా సంతోషించి అతను కోరుకున్నదంతా సాధించమని ఆశీర్వదిస్తారు. రావణుడు విశ్రవుల కుమారుడని, వేదాలపై పూర్తి జ్ఞానం ఉందని శివుడు గ్రహించినప్పటికీ గృహపర్వత వేడుకను నిర్వహించడానికి రావణుణ్ణి ఎంచుకున్నాడు. రావణుడు ఆ వేడుక నిర్వహించడానికి తేదీని నిర్ణయించాడు. అతను జ్యోతిష్ శాస్త్రంలో గొప్పవాడు మరియు రావణ సంహిత అనే పుస్తకాన్ని కూడా రాశాడు. రావణుడు నిర్ణయించిన తేదీనే విధులను నిర్వర్తించాడు. అన్ని శ్లోకాలు మంత్రాలతో ఉపయోగిస్తే పూజ బ్రహ్మాండంగా చేసేసరికి పార్వతీదేవి చాలా సంతోషించి దక్షిణగా ఒక వరం కోరుకోమంది. అప్పుడు శివుడు నంది నవ్వే నవ్వేశారు. ఎందుకంటే బ్రాహ్మణుడు ఎప్పుడూ స్వయంగా డిమాండ్ చేయకూడదు మరియు అతను ఇచ్చిన దాంతో సంతోషంగా ఉండాలని. రావణుడు ఆ ప్రతిపాదనకు నవ్వి ఆ రాజభవనాన్ని ప్రేమించినందుకు దక్షిణగా మరలా తిరిగి ఆ ఇంటినిమ్మని అడిగారు. పార్వతీదేవి ఆ కా ఆ కోరికను మన్నించి అతని భార్యకి ఇచ్చింది. కానీ రావణుడు ఆ రాజభవనాన్ని మరలా అడిగినందుకు సిగ్గుపడి పార్వతీదేవికి క్షమాపణ చెప్పి ఆమెను ఇక్కడే నివసించమని, ఆమె ఆశీర్వాదాలు మాత్రమే ఈ ప్రాంతంలో కుమ్మరించమని కోరాడు. ఇప్పుడు ఇక్కడ శాంకరీదేవికి మాత్రమే అంకితం చేయబడిన శిల్పశైలితో ఒక పెద్ద ఆలయాన్ని నిర్మించారు. ఆలయం చుట్టూ ఉన్న ప్రకృతి సౌందర్యం అపారమైనది. కాంచనలంకలోని అత్యంత అందమైన తోటల్లో ఒకటైన ఆలయం కూడా దానిని చేర్చారు. అమ్మవారి ఆశీర్వాదంతో రాజ్యం అభివృద్ధి చెందింది. రావణుడు సీతను అపహరించి ఇక్కడికి తీసుకువచ్చినప్పుడు ఇబ్బంది మొదలైంది. శాంకరీదేవి చాలా కోపంగా ఉండి సీతను రాముడికి తిరిగి ఇవ్వమని రావణుడిని కోరింది. రావణుడు దీనికి అంగీకరించలేదు. ఫలితంగా శాంకరీదేవి నిరాశ చెంది ద్వీపం వదిలి వెళ్ళిపోయింది. తర్వాత రాముడు విభీషణుని ఓడించినప్పుడు విభీషణుడు లంకకు పాలకుడిగా పట్టాభిషేకం చే చేసిన తర్వాత శాంకరీదేవిని తిరిగి రాజ్యానికి రావాలని, అక్కడ నివసించాలని మరియు లంకకు తిరిగి వైభవం తీసుకురావాలని ప్రార్థించాడు. ఇది ఒక కథ ప్రచారంలో ఉంది. ఇంకొక కథ ఏమిటంటే, విశ్వం సృష్టించినప్పుడు పరమేశ్వరుడు అనేక మంది దేవతలకు ప్రత్యేక శక్తులను అనుగ్రహించాడు. తదుపరి ప్రళయం వరకు భూమిని స్థిరంగా ఉంచడమే ఆదిశేషుని పని. వాయుదేవుడు కోపంగా ఉన్నాడు మరియు భూమిని పట్టుకున్న తన సామర్థ్యాన్ని అనుమానించాడు. ఆదిశేషునికి కోపం వచ్చింది, గొడవ మొదలైంది. కైలాస పర్వతాన్ని చుట్టుముట్టి మొత్తం పర్వతాన్ని పేల్చివేయమని వాయుదేవుడిని కోరాడు. వాయుదేవుడు తుఫానుగా మారి కైలాసంపై దాడి చేస్తే యుద్ధం కారణంగా అంతా కంపించింది. దేవతలు శివుని పాదాల వద్దకు ఆశ్రయం కోసం వచ్చారు. దక్షిణాన మరొక కైలాసం నిర్మించమని శివుడు బ్రహ్మని ఆదేశించాడు.
శివయ్య ఆదిశేషుని పిలిచాడు. అతను తన మూడు పడగలను ఎత్తి శివుని మాట వినడానికి ప్రయత్నించారు. ఈ సమయంలో వాయుదేవుడు కైలాస శిఖరంలోని మూడు శిఖరాలను విరిచేశాడు. మరియు పరమేశ్వరుడు ఈ మూడు శిఖరాలను దక్షిణాన ఉంచమని ఆదేశిస్తే మూడవ కొండకు తిరుక్కోణమలై అనే పేరు పెట్టారు. మరియు ఇది కైలాసం వలె అదే అక్షాంశలో ఉంది. ఇదే శాంకరీదేవి ఆలయం ఉన్న ప్రదేశమని ఈ కథ ప్రచారంలో ఉంది. శ్రీలంక తూర్పు తీరంలోని ట్రింకోమలైలో శాంకరీదేవి ఆలయం ఉంది. అసలు ఆలయం చాలా సంవత్సరాల క్రితం ధ్వంసమైనప్పటికీ కోనేశ్వరం శివాలయం పక్కనే కొత్త ఆలయం నిర్మింపబడింది. ఈ ఆలయము పంతొమ్మిది వందల యాభై రెండులో నిర్మించారు. సుమారు ఐదు వందల సంవత్సరాల తర్వాత నిర్మింపబడింది. హిందూ మహాసముద్రం ఆలయం పక్కనే ఉంది. రావణుడి భక్తుడికి ముగ్ధుడైన సు శివుని సూచనల మేరకు అగస్త్య మహర్షి త్రికోణేశ్వర ఆలయాన్ని నిర్మించారని, ఇది భగవంతుడు తన భక్తుడి కోసం తయారు చేస్తున్నట్లు నమ్ముతారు కాబట్టి ఇది ఇంత అద్భుతంగా ఉంది. శాంకరీదేవిని మతుమై అంబాల్ రూపంలో కూడా ఇక్కడ పూజిస్తూ ఉంటారు అమ్మవారి ఆలయంలో. పురాతన కాలంలో శాంకరీదేవి అమ్మవారి గురించి చాలా కథనాలు ప్రచారంలో ఉన్నాయని మనం ఇంతకుముందే చెప్పుకున్నాము. ఈ ఆలయము ఒక కొండపై ఉంది. ఆలయం లోపల రామాయణ కథలు, పోర్చుగీస్ వారు మునుపటి ఆలయాన్ని ఎలా నాశనం చేశారు మరియు ఇతర వివరాలు ఉన్నాయి. అష్టాదశ శక్తిపీఠాల దేవతలకు సంబంధించిన అనేక రంగుల చిత్రాలు కూడా ఉన్నాయి. అలాగే ఆలయ స్లాబ్లపైన, గోడలపైన పురాణాలు, అమ్మవారి విగ్రహాలు మరియు వాటికి సంబంధించిన అనేక శిల్పాలు ఉన్నాయి. శాంకరీదేవి ఆలయం సందర్శించడానికి ప్రశాంతంగా ఉంటుంది మరియు చిత్రాలు మన చరిత్రను గుర్తుంచుకునేలా చేస్తాయి. ఆలయము మూలల నుండి మనం అతి పెద్దదైన హిందూ మహాసముద్రాన్ని చూడవచ్చు. ఆ దృశ్యం మనకు చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. అలాగే ఇక్కడ వీణతో కూడిన రావణుని విగ్రహము ఉంటుంది, కానీ నేనైతే అది గమనించలేదు. శివలింగం మరియు సముద్ర దృశ్యంలో చాలా అద్భుతంగా ఉంటుంది. త్రికోణమలై కొండపైన పాతది మరియు పెద్దది అయిన బిల్వ చెట్టు కూడా కలదు. ఈ ఆలయము పదహారు పదిహేడవ శతాబ్దాల్లో పోర్చుగీస్ వారి ధ్వంసం చేశారు. తమిళ నూతన సంవత్సర వేడుకల సందర్భంగా పూజారుల వేషంలో ఆలయంలోకి వచ్చి ఈ ఆలయాన్ని ధ్వంసం చేశారు. పంతొమ్మిది వందల యాభై రెండులో ఈ ఆలయాన్ని తిరిగి పునర్నిర్మించారు. తర్వాత భారతదేశ చోళరాజు కులుక్కోటను ఒక ఆలయాన్ని నిర్మించారు. దాన్ని కూడా నాశనం చేసి ఆ ప్రదేశంలో దగోబాను నిర్మించారు. కొన్ని కళాఖండాలను లిస్బన్లోని ఒక మ్యూజియంలో నిల్వ చేశారు.
చివరగా ఆ విగ్రహాలను భద్రపరచడానికి పదహారు వందల ఎనభై తొమ్మిదిలో ఒక చిన్న ఆలయం నిర్మింపబడింది. కానీ అప్పుడు భక్తుల్ని దర్శనానికి అనుమతి అనుమతించలేదు. పంతొమ్మిది వందల యాభై రెండులో స్థానిక హిందూ ప్రజలు, తమిళ ప్రజలు శాంకరీదేవి ఆలయాన్ని పునర్నిర్మించి త్రికోణేశ్వర స్వామి ఆలయాన్ని నిర్మించారు. ఇక్కడ అమ్మవారికి ముతమై అంబాలని మరొక పేరు కూడా కలదు.